జ్యోత్స్న రూమ్లో కెమెరా పెట్టి జ్యోత్స్న వైరా బండారాన్ని బయటపెట్టి ఇద్దరిని కూడా అరెస్టు చేయించిన కార్తీక్. ఇది ఎలా జరగబోతుంది అనుకుంటున్నారా? అయితే ఆలస్యం ఎందుకు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా వీడియోని అయితే పూర్తిగా చూసేసి లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా దీప అయితే జ్యోత్స్న రూమ్లోకి ఊడ్చుకుంటూ వెళ్తుంది. ఊడ్చుకున్నట్టు యాక్షన్ చేసుకుంటూ తన పైట చెంగు చాటున తన ఫోన్ పట్టుకొని లోపలికైతే వెళ్తుంది. ఇంతలో జ్యోత్స్న అయితే, గ్రానీ దీప కనిపించట్లేదేంటి, ఎక్కడికి వెళ్ళింది అని చెప్పేసి గ్రానీని అడుగుతూ ఉంటుంది. అప్పుడు పారిజాతం, ఇప్పుడే చూసానే నీ రూమ్లోకే ఊడ్చుకుంటూ వెళ్ళింది అని చెప్పేసి చెప్పగానే, ఏంటి గ్రానీ అంత నెమ్మదిగా చెప్తావు, నా రూమ్లోకి వెళ్ళడం ఏంటి అని చెప్పేసి పరిగెత్తుకుంటూ తన రూమ్ దగ్గరకు అయితే వెళ్తుంది జ్యోత్స్న. వెళ్ళేసరికి జ్యోత్స్న దీప అయితే ఆల్రెడీ ఊడ్చుకుంటూ వెళ్ళి తన రూమ్లో ఉన్న ఒక టేబుల్ మీద తన ఫోన్ కెమెరా ఆన్ చేసి ఎవరికి కనబడకుండా దాని మీద క్లాత్ అయితే కప్పేసి ఏం తెలియనట్టుగా ఊడుస్తూ ఉంటుంది. జ్యోత్స్న లోపలికి వచ్చేసరికి దీప ఊడుస్తూ ఉండడంతో, ఏ దీప నీకు అసలు బుద్ధుందా, ఎవరూ లేని టైంలో అది కూడా నా రూమ్లో నేను లేకుండా నువ్వు వచ్చి ఊడుస్తావా అని చెప్పేసి చాలా కోప్పడుతూ ఉంటుంది. ఏంటమ్మాయి గారు కొత్తగా మాట్లాడుతున్నారు, నేను రోజు ఇలాగే ఊడుస్తున్నాను, ఈరోజు కూడా ఊడుస్తున్నాను, అయినా రోజు అనని మీరు ఈరోజు ఎందుకు నన్ను క్వశ్చన్ చేస్తున్నారు అని చెప్పేసి దీప అంటూ ఉంటుంది. అదేం లేదులే, ఊడ్చేసావు కదా, వెళ్ళిపో నువ్వు ఇక్కడి నుంచి అని చెప్పేసి ఇంకా జ్యోత్స్న అయితే విసుక్కుంటుంది. విసుక్కోగానే, సరే జ్యోత్స్న విసుక్కో చెప్తాను నీ పని, ఆల్రెడీ కెమెరా పెట్టుంచాను, అసలు నీ రూమ్లో ఏం జరుగుతుంది అనేది ఇప్పుడే బయటపడుతుంది అని చెప్పి మనసులో అనుకొని అక్కడి నుండి అయితే దీప వెళ్ళిపోతుంది. దీపకి కార్తీక్ అయితే ఫోన్ చేస్తాడు. దీప నేను చెప్పినట్టు చేసావా అని చెప్పేసి ఫోన్ చేయగానే, బావా నువ్వు చెప్పినట్టే కెమెరా నేను ఆన్ చేసి పెట్టాను, ఒక గంట ఆగి వెళ్తాను, వెళ్ళి అసలు ఏం జరిగింది అనేది నీకు వీడియో అయితే షేర్ చేస్తాను అని కార్తీక్ దీప చెప్పడంతో, ఈరోజు ఎలాగైనా సరే మా నాన్నని నేను విడిపించుకోవాలి అని చెప్పేసి కార్తీక్ అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఈ లోపైతే ఇంకా జ్యోత్స్న తన రూమ్లో కెమెరా ఉందన్న విషయం తెలియక ఇంకా వైరాకైతే ఫోన్ చేస్తుంది. వైరాకి ఫోన్ చేసి, వైరా ఏం చేస్తున్నారు మీరు? నేను కాశీని మీకు అప్పగించాను, కాశీ ద్వారా తన మామని అరెస్టు చేయించి సీఈఓ పదవిలోంచి తొలగించి నేను సీఈఓ అవుదామనుకున్నాను, ఎందుకంటే సీఈఓ పదవి మీద ఉన్న వ్యామోహం అలాంటిది, నా కంపెనీకి నేనే సీఈఓ అవ్వాలి అనుకోవడంలో తప్పైతే ఏమీ లేదు కదా అని చెప్పగానే, జ్యోత్స్న గారు మీరు చెప్పినట్లే నేను చేశాను, కాశీకి 10 లక్షలు ఆశ చూపించి నేను శ్రీధర్ని అరెస్టు చేసేలా చేశాను, అలాగే బెయిల్ కూడా రాకుండా చేశాను. ఈరోజు సాయంత్రం శ్రీధర్ గారిని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నారు అని చెప్పేసి వైరా అయితే జ్యోత్స్నకు చెప్తూ ఉంటాడు. అప్పుడు జ్యోత్స్న అయితే thanks Wyra గారు, నేను చెప్పినట్లే మీరు చేశారు. కాశీని కూడా ఏదో ఒక దాంట్లో ఇరికించేయండి, మామ అల్లుళ్ళు ఇద్దరు కూడా జైల్లో ఉంటే నేను సీఈఓ అవుతాను ఆ కంపెనీకి అని చెప్పేసి మాట్లాడుతూ ఉండగా ఇంకా అంతా కూడా వీడియో అయితే రికార్డ్ అవుతుంది. వీడియో రికార్డ్ అవుతుందో ఇంకా ఫోన్ అయితే పక్కన పడేసి ఏం తెలియనట్టుగా హాల్లో కూర్చుంటుంది జ్యోత్స్న. అలా కూర్చుని ఉండగా దీప ఎవరు చూడకుండా మళ్ళీ జ్యోత్స్న గదిలోకి వెళ్ళి అసలు ఏం రికార్డ్ అయిందో ఆ రికార్డ్ అయిన వీడియో మొత్తం కూడా కార్తీక్ పంపిస్తుంది. కార్తీక్ ఆ వీడియోని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. జ్యోత్స్న, ఇంత మోసం చేస్తావా నువ్వు? అంటే సీఈఓ పదవి మా నాన్నకిచ్చారని, అందుకని మా నాన్న తప్పించి నువ్వు సీఈఓ అవ్వాలని ఇంత ఘోరం చేస్తావా నువ్వు? ఇప్పుడే నీ బండారాన్ని బయట పెడతాను అని చెప్పేసి తాత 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 అని చెప్పేసి చాలా గట్టిగా అరుస్తూ ఉంటాడు. అరుస్తూ ఉంటే ఏంట్రా కార్తీక్, ఏమైంది అంత గట్టిగా అరుస్తున్నావు అని చెప్పేసి శివనారాయణ అడిగితే, నేను అరవడం కాదు తాత, ఈ వీడియో చూస్తే నువ్వు కొంతమంది చంపలే పగలగొడతావు అని చెప్పేసి వీడియో అయితే శివనారాయణకి చూపిస్తాడు కార్తీక్. అప్పుడు జ్యోత్స్న చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి చంప పగలగొడతాడు అని చెప్పేసి అంటున్నాడు బావా, ఏం వీడియో, అసలు అందులో ఏముంది అని చెప్పేసి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఆ వీడియో చూసిన శివనారాయణ ఒక్కసారిగా కోపంతో ఊగిపోతూ ఉంటాడు. అంత కోపాన్ని చూసి పారిజాతానికి భయం వేస్తుంది. ఏంటి ఆ వీడియోలో ఏముందే, ఏం చూపించాడే వాడు, అంత కోపంగా ఎందుకున్నాడే ముసలోడు అని చెప్పేసి అంటూ ఉంటుంది పారిజాతం అయితే. ఏమో గ్రాని, నాకు కూడా అర్థం కావటం లేదు అని చెప్పేసి అంటూ ఉంటే, కార్తీక్ నువ్వు అర్జెంటుగా పోలీసులకు ఫోన్ చెయ్యి, 5 నిమిషాల్లో పోలీసులు నా అల్లుడితో సహా ఇంటి దగ్గర ఉండాలి అని చెప్పడంతో కార్తీక్ అయితే, తాత ఆల్రెడీ ఈ వీడియో నేను ఐజీ గారికి ఫార్వర్డ్ చేశాను, ఇప్పుడు సిఐ గారు ఆల్రెడీ ఇంకొక హాఫ్ అన్ అవర్లో మా నాన్న తీసుకొచ్చి ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారు అని చెప్పడంతో గ్రాని కొంప మునిగిపోయింది. ఏదో జరిగింది, ఆ వీడియోలో ఏముంది అని చెప్పేసి చాలా టెన్షన్ పడిపోతూ చెమటలు పడుతూ ఉంటాయి జ్యోత్స్నకి. ఏంటి జ్యోత్స్న, మేమేదో మా నాన్న గురించి మాట్లాడుకుంటుంటే నువ్వెందుకు అంత టెన్షన్ పడుతున్నావు, నీకెందుకు చెమటలు పడుతున్నాయి, నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి కార్తీక్ అయితే చాలా కోపంగా అంటూ ఉంటాడు. అప్పుడు వెళ్ళి జ్యోత్స్న ఇట్రా అని చెప్పేసి చాలా గట్టిగా అరిచి శివనారాయణ వెళ్ళి జ్యోత్స్న చంప పగలగొడతాడు. దాంతో నాన్న ఏమైంది, మీరెందుకు జ్యోత్స్నను కొడుతున్నారు, అంత కోపం ఎందుకు వస్తుంది మీకు అని చెప్పేసి దశరథ అయితే అడుగుతూ ఉంటాడు.
దశరథ, నాకు అంత కోపం ఎందుకు వస్తుందో ఈ వీడియో చూడు, నీకే అర్థమవుతుంది అని చెప్పేసి దశరథ అయితే వీడియో చూడగానే ఒక్కసారిగా జ్యోత్స్న వైపు అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. జ్యోత్స్న, ఇంత పని చేస్తావా నువ్వు? నువ్వు వైరా కలిసి కేవలం కేవలం అంటే కేవలం సీఈఓ పదవి కోసం మీరు శ్రీధర్ని అరెస్ట్ చేయిస్తారా? శ్రీధర్ జీవితం మీద ఒక నింద వేస్తారా మీరు అని చెప్పేసి, ఛీ, నువ్వు నా కూతురివి అని చెప్పుకోవాలంటేనే నాకు చాలా సిగ్గేస్తుంది అని చెప్పేసి దశరథ మాట్లాడడంతో జ్యోత్స్న ఏమీ మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉండిపోతుంది. అసలు ఆ వీడియోలో ఏముంది అని చెప్పేసి జ్యోత్స్న అనుకుంటూ ఉంటుంది. అప్పుడు శివనారాయణ, ఇదిగో జ్యోత్స్న చూడు నీ బండారం, నిన్ను వైరాన్ని ఐదే ఐదు నిమిషాల్లో అరెస్టు చేయిస్తున్నాను అని చెప్పేసి శివనారాయణ చాలా సీరియస్గా మాట్లాడి ఆ వీడియోనైతే జ్యోత్స్నకి ఇస్తాడు. జ్యోత్స్నకు ఆ వీడియో చూడగానే దిమ్మ తిరిగిపోతుంది. దిమ్మ తిరిగిపోగా జ్యోత్స్న ఏంటి ఇలా ఎలా జరిగింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే దీప తన రూమ్లోకి ఊడ్చుకుంటూ రావడం, తను వెళ్ళేసరికి బట్టలు సరిచేసుకోవడం అనేది తనకి గుర్తొస్తుంది జ్యోత్స్నకి. అంటే ఇది బావా దీప కలిసి చేశారు, నా రూమ్లో వీడియో ఆన్ చేసి పెట్టారు, అందుకే నేను వైరాతో మాట్లాడింది, ఆ రూమ్లో ఏం చేసింది కూడా రికార్డ్ అయింది. బావా నన్ను చావు దెబ్బ కొట్టావుగా, నీకు మళ్ళీ ఎలా బుద్ధి చెప్పాలో నేను ఆలోచిస్తాను, నిన్ను మాత్రం నేను వదిలిపెట్టను, రేపు మార్నింగ్ నేను జైల్లో ఉన్నప్పటికీ కూడా నిన్నైతే నేను వదిలిపెట్టను అని చెప్పేసి చాలా కోపంగా కార్తీక్ని అయితే చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా పోలీసులైతే శ్రీధర్ని ఇంటికి తీసుకొని వస్తారు. వచ్చి sorry sir, sorry for the inconvenience, మేము పూర్తిగా తెలుసుకోకుండా శ్రీధర్ గారిని అరెస్ట్ చేయించినందుకు మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాము అని చెప్పేసి శ్రీధర్ని అక్కడ వదిలిపెట్టి వైరాని అలాగే జ్యోత్స్నని ఇద్దరిని కూడా అరెస్ట్ చేసుకొని జైలుకి అయితే తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా కాశీకైతే ఇంకా కార్తీక్ అయితే వార్నింగ్ ఇస్తాడు. కాశీ, నువ్వు జ్యోత్స్న విషయంలో చాలాసార్లు దెబ్బతిన్నావు, నువ్వు జ్యోత్స్న గురించి తెలుసు కూడా మళ్ళీ ఎందుకు జ్యోత్స్నని నమ్మావో నాకు అర్థం కావటం లేదు, కానీ ఇంకొకసారి ఇది రిపీట్ అయితే మాత్రం నేను ఊరుకోను. ఏదో దాసు మామయ్య కొడుకు అని నేను దాసు మామయ్య మొహం చూసి ఇప్పటికీ కూడా నిన్ను జైలుకు పంపించకుండా అరెస్టు చేయించకుండా ఊరుకున్నాను. నా చెల్లి మెడలో తాళి కట్టావు, నా చెల్లి మొహం చూసి నేను నిన్ను ఏమీ అనలేకపోతున్నాను, ఇప్పటి నుంచైనా ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకో అని చెప్పేసి కార్తీక్ అయితే కాశీకి వార్నింగ్ ఇస్తాడు. ఈ విధంగా వైరా జ్యోత్స్న బండారాన్ని బయటపెట్టి కార్తీక్ దీప అయితే శివనారాయణ దగ్గర వాళ్ళ బండారాన్ని బయట పెట్టించి అరెస్ట్ అయితే చేయిస్తారు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.